MASS TV news కి స్వాగతం. సామాజిక పింఛన్లు పంపిణీపై నెలకొన్న సందిగ్ధతకు తెరపడిందని ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పింఛన్ నేరుగా బ్యాంక్ ఖాతాలు డోర్ టు డోర్ ద్వారా పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ నివాస్ పేర్కొన్నారు. బుధవారం మధ్యాహ్నం నుంచి పింఛన్లు పంపిణీ ప్రారంభించి ఈ నెల 3వ తేదీలోగా పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ అధికారులు పింఛన్ల పంపిణీకి ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లా కలెక్టరేట్లో డాక్టర్ నివాస్ మీడియాతో మాట్లాడారు. కాకినాడ జిల్లాలో ప్రతి నెల 2.80 లక్షల మందికి 14 రకాల పింఛన్లు అందిస్తున్నామని తెలిపారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో పింఛన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను తప్పించిన నేపథ్యంలో 4 కేటగిరీలకు చెందిన 67,457 మంది పింఛన్దారులకు మాత్రమే ఇంటి వద్దకు వెళ్లి గ్రామ సచివాలయాల సిబ్బంది పింఛన్లు అందజేసేలా అధికారులు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి అండ్ ఎవరెవరికి ఏ ఒక రూపంలో వస్తుందని చెప్పి చాలా క్లియర్గా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని అందరికీ ప్రజలందరికీ తెలియచేయాలని చెప్పి ఉద్దేశంతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈసారి మనం పెన్షన్స్ ఇచ్చే క్రమంలో Election Commission of India guidelines పరంగా రెండు methodology Election Commission of India మనకి పర్మిషన్ ఇచ్చారు. ఒకటి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, రెండవది డోర్ టు డోర్ బెనిఫిషరీ. రాష్ట్ర ప్రభుత్వం గత నెల మనం ఇచ్చినటువంటి పెన్షన్ ఏవైతే మనం డోర్ టు డోర్ రూపంలోనూ కొంతమందికి అండ్ అలాగా సెక్రటరియట్లో ఇచ్చాము. దాని నుంచి ఇప్పుడు ఈసారి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రెండు విధాలు DBT plus door to door రెండు కలిపి చేసే విధంగా ఆదేశాలు ఇచ్చారు. దాని మేరకు దాదాపుగా ఒక జిల్లాలో ఉన్నటువంటి 2,80,662 పెన్షన్స్లో డీబీటీ ద్వారా 2,13,195 పెన్షన్స్ నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా ఇంకా డోర్ టు డోర్ ఎవరికైతే మనం ఇవ్వాలో దానికి ఉన్నటువంటి కేటగిరీస్ చాలా స్పష్టంగా ప్రభుత్వం డిసైడ్ చేసి వాళ్ళందరికీ 67,467 మంది ఉన్నారు ఆ కేటగిరీస్లో. వాళ్ళందరికీ నేరుగా డోర్ టు డోర్ వాళ్ళ ఇంటికి చేసే ఇచ్చే విధంగా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఈ డోర్ టు డోర్ ఎవరెవరికి ఇస్తున్నారంటే, ఒకటి ఎవరైతే మనం స్పెషలీ ఏబుల్డ్ ఉన్నారో వాళ్ళకి ఒక కేటగిరీ, వార్ విడోస్ ఎవరైతే మనం పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి, అదే రకంగా బెడ్ రిడన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగా హెల్త్ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళకి, ప్లస్ డీబీటీ ద్వారా ఎవరికైతే మనం ఈ పెన్షన్స్ని ఇవ్వలేమని చెప్పి కొంతమంది వాళ్ళకి ఒకవేళ బ్యాంక్ అకౌంట్ వాళ్ళ గతంలో లేకపోవడం ఇలాంటివి కూడా కొంతమంది ఇంక్లూడ్ చేసి ప్రభుత్వం 67,460 మంది జిల్లాల్లో నిర్ణయం చేశారు డోర్ టు డోర్ ఇవ్వడానికి.
షేక్ చేస్తున్నాను.
వీళ్ళందరికీ కూడా ఏమైందంటే డోర్ టు డోర్ ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి రేపు పంచాయత్ సెక్రటరీలు, వార్డ్ సెక్రటరీలు అమౌంట్ని విత్డ్రా చేసుకుంటూ 1వ తారీఖు వాళ్ళకి పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తారు. అదే రకంగా డీబీటీ మే 1వ తారీఖు బ్యాంకులకు సెలవు ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళకి డీబీటీలో వాళ్ళకి అమౌంట్ పడతాయి. ఎవరైతే 2,13,195 మంది ఉన్నారో వాళ్ళకి ఇది పడతాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా తెలియజేశారు. ఈ వివరాలు ఏవైతే ఉన్నాయో, ఎవరికి ఏ రూపంలో ఈ పెన్షన్ రాబోతుంది, ఎవరికి ఇలాగా ఈ పెన్షన్ వస్తుందని వివరాలు విలేజ్ వార్డ్ సెక్రటేరియట్లో పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. సో నేను నిన్న కోరాను, ఆ అకౌంట్ నెంబర్ వివరాలని కూడా, అంటే వాళ్ళకి కొంతమందికి ఏ అకౌంట్లో పడిందని చెప్పి తెలియదు కాబట్టి ఆ అకౌంట్ నెంబర్ వివరాలు కూడా ఇవ్వమని కోరాను. అది కూడా సాధ్యం చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. సో ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు ఎవరు కూడా కంగారు పడక్కర్లేదు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నేరుగా వాళ్ళ ఖాతాలోకి ఈ పెన్షన్ అనేది జమ అవుతుంది. ఎవరికి ఏ విధంగా జమ అవుతుందో కూడా తెలియచేయడం జరుగుతుంది. దీంట్లో ఒక క్వశ్చన్ రావచ్చు, ఒకవేళ దీంట్లో ఏమైనా ఫెయిల్డ్ ట్రాన్సాక్షన్ అయితే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లో ఏదో ఒక కారణాల వల్ల ఒక 1% 2% వాళ్ళకి ఫెయిల్ అయితే ప్రభుత్వం దానికి కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎవరికైతే ఇలాగ డీబీటీలో ఫెయిల్ అయిందో ఆ 1% 2% వాళ్ళకి కూడా ఆ లిస్టు మనకి 1వ తారీఖు వచ్చేస్తుంది కాబట్టి 2వ తారీఖు వాళ్ళందరికీ సంబంధించినటువంటి అమౌంట్ని డ్రా చేస్తూ వాళ్ళకి కూడా నేరుగా డోర్ టు డోర్ రూపంలో పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో 3వ తారీఖు కల్లా 1వ తారీఖే 95%, 96% పెన్షన్ అయిపోతుంది. ఈవెన్ డోర్ టు డోర్ కూడా మనం ఆ రోజే మ్యాక్సిమం సెకండ్ లోపల కంప్లీట్ చేయమని చెప్పి చెప్తున్నాము.
ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా బై మ్యాక్సిమం థర్డ్ లోపల మనకి ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. దీనికి సంబంధించి బ్యాంకర్స్ వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, అదే రకంగా మన జిల్లా నుంచి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే డీబీటీలో పడిందో అమౌంట్, దాన్ని డ్రా చేయడానికి మనం ప్రజలు వస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఈ వేసవి కాలంలో కావాల్సినటువంటి తగు జాగ్రత్తలు తీసుకోవాలని, drinking water provision, shade provision కూడా పెట్టుకోమని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ కూడా పెన్షనర్స్ ఈ విషయాన్ని గుర్తించి మరి ఎవరు కూడా వాళ్ళు మరి పెన్షన్ మనకి ఏ రూపంలో వస్తుందని చెప్పి వాళ్ళు కంగారు పడకుండా ఖచ్చితంగా మనం ఈ డీబీటీ ప్లస్ డోర్ టు డోర్లో వాళ్ళకి పెన్షన్ అందుతుందని చెప్పి తెలియచేయడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది.